ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా 8వ అధ్యాయం 10వ వచనం. దేవునిలో ఆనందిస్తే మనకు ఎలా బలం వస్తుంది అనే ప్రశ్న మనది. ఇది పూర్తిగా మన ఆత్మకు సంబంధించినది. దేవునిలో ఆనందిస్తే మన ఆత్మ ఎంతగానో బలాన్ని పొందుకుంటుంది. లోకంలో లోకాశలలో ఆనందపడే వారి ఆత్మ బలహీనమైపోతుంది. బలం లేని రాజ్యం బలమైన రాజ్యంపై యుద్ధానికి వెళ్తే అపజయం తప్పదు. అలానే మన ఆత్మకు బలం లేకపోతే మన శత్రువైన సాతాను సులువుగా మనల్ని జయించి మన ఆత్మను నరకంలోకి తీసుకువెళ్ళిపోతాడు. అదే మన ఆత్మ బలమైనదైతే సాతాను ఎన్ని రకాలుగా మన పైకి యుద్ధానికి వచ్చినా జయం మనకే వస్తుంది. దేవుడే మనకు జయాన్ని ఇస్తారు. అటువంటి గొప్ప దేవునిలో ఆనందిస్తూ బలపడి జీవిద్దామా? ఆమేన్.